ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు మరో పాదయాత్రకు సిద్ధమవుతున్నట్లు సంచలన ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పర్యటనలు ఉంటాయని, ఈ పర్యటనకు ముందు లేదా వాటితో పాటే ఒక పాదయాత్రను కూడా చేపట్టనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. 2019 ఎన్నికలకు ముందు ఆయన చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. తాజా ప్రకటనతో రాజకీయ వర్గాల్లో మరోసారి చర్చ మొదలైంది. ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తలను ఉద్దేశించి జగన్ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. సోషల్ మీడియాలో పార్టీ పరంగా యాక్టివ్గా ఉంటే రాబో నా పాదయాత్రలో మిమ్మల్ని పేరు పెట్టి పిలిచి మాట్లాడే పరిస్థితి ఉంటుంది అని జగన్ పేర్కొన్నారు. ఇది పార్టీ శ్రేణులలో, ముఖ్యంగా సోషల్ మీడియా విభాగంలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. గతంలో ప్రజా సంకల్ప యాత్ర ద్వారా లక్షలాది మంది ప్రజలను నేరుగా కలుసుకున్న జగన్ వారి సమస్యలను ఆలకించి పార్టీ సిద్ధాంతాలను వివరించారు. ఇప్పుడు మరోసారి పాదయాత్రకు సంసిద్ధమవుతుండడం చూస్తుంటే ప్రజలతో నేరుగా మమేకమై పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి ఆయన ఎంత దృఢ నిశ్చయంతో ఉన్నారో అర్థమవుతుంది. వైఎస్ జగన్ ప్రకటనతో అన్నా చెప్పాల్సింది చెప్పేశారు, ఇక మనదే ఆలస్యం, సిద్ధమా అంటూ ysrcp సోషల్ మీడియా కార్యకర్తలు తమ పోస్టులను వైరల్ చేస్తున్నారు. రాబోయే పాదయాత్రకు సంబంధించి పూర్తి స్కెడ్యూల్ త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. ఈ యాత్ర రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కించడం ఖాయంగా కనిపిస్తోంది.
నా ప్రోగ్రాంతో పాటు చివరిలో నా పాదయాత్ర కూడా ఎట్టగో జరుగుతుంది. కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు ఇంకా మీతో ఇంకా ఎక్కువ మమేకమయ్యే పరిస్థితి ఉంటుంది. ఇంకా ఎక్కువ మీ మీ జిల్లాలలో మీతో పాటు కలిసి ప్రయాణం చేసే పరిస్థితులు ఉంటాయి. ఆ కలిసి ప్రయాణం చేసే పరిస్థితిలో మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్తాను.